దేని గురించి తెలుసుకుందామంటే స్విచ్ అంటే ఏంది, రౌటర్ అంటే ఏంది తెలుసుకుందాం. స్విచ్ అనేది మనకి ఒక లేయర్ 2లో యూజ్ చేస్తాం. అది డేటా లింక్ లేయర్లో యూజ్ చేస్తాం. అదే రౌటర్ అయితే లేయర్ 3లో నెట్వర్క్ లేయర్లో యూజ్ చేస్తాం. ఈ స్విచ్లో మనకి L2 switches, L3 switches ఉంటాయి. L2 switches ఎందుకు యూజ్ చేస్తామంటే మనకి ఏదైనా RJ45 jacks మన ల్యాప్టాప్స్కి, పీసీసీకి కనెక్ట్ చేసుకునేదానికి, ప్రింటర్స్ కనెక్ట్ చేసుకునేదానికి, వీటికి ఏదైనా ఎక్స్టెన్షన్స్ చేసుకునేదానికి స్విచ్ వాటికి యూజ్ చేస్తాం. అదే L3 switches అయితే అది రౌటర్గా కూడా యాక్ట్ చేస్తుంది. మనకి ఈ రౌటర్ అనేది ఏం స్టోర్ చేసుకుంటుంది అంటే ఐపీ అడ్రస్ స్టోర్ చేసుకుంటుంది. అదే స్విచ్ అయితే మనకి మ్యాక్ అడ్రస్ స్టోర్ చేసుకుంటుంది. దీంట్లో టీక్యామ్ టేబుల్ అనేది ఉంటుంది. ఆ టీక్యామ్ టేబుల్లో source address, destination address, MAC address store చేసుకుంటుంది. అదే రౌటర్లో అయితే IP address, source IP address, destination IP address store చేసుకుంటుంది. ఇందులో మనకి బ్రాడ్కాస్ట్ డొమైన్ అనేది ఉంటుంది స్విచ్లో. ఆ బ్రాడ్కాస్ట్ డొమైన్ అనేది వీలాన్స్ సపరేషన్ చేయడానికి, క్రియేట్ చేయడానికి యూజ్ అవుతుంది. కానీ ఈ రౌటర్లో ఈ బ్రాడ్కాస్ట్ డొమైన్ అనేది ప్రతి దాంట్లో ఉంటుంది. మనము అదే స్విచ్లో అయితే డేటా ఫార్మాట్ డేటా ప్యాకెట్స్లో, ఫ్రేమ్స్లో ఉంటుంది. కానీ రౌటర్స్లో డేటా ప్యాకెట్స్లో మాత్రమే ఉంటుంది. ఈ నెట్వర్క్ కనెక్షన్ టైప్ ఎలా ఉంటుందంటే ఓన్లీ ఇన్ ల్యాన్లో మాత్రమే ఈ నెట్వర్క్ స్విచ్ యూజ్ చేస్తాం. కానీ మన రౌటరు, నేను చెప్పాను కదా, రౌటర్ ఎలా యాక్ట్ చేస్తుంది అంటే L3గా యాక్ట్ చేస్తుంది. ఈ L3లో ల్యాన్లో కానీ, వ్యాన్లో కానీ, మ్యాన్లో కానీ యాక్ట్ చేస్తుంది. దీంట్లో ఎంత స్పీడ్ యూజ్ చేస్తామంటే 1 గిగ్ నుంచి 100 గిగ్స్ వరకు యూజ్ చేస్తాం. కానీ రౌటర్లో 10 గిగ్ నుంచి 10 MB నుంచి 10 గిగ్ వరకు యూజ్ చేస్తాము. మీకు యాక్చువల్గా రౌటర్ ఎలా ఉంటుంది చూపిస్తాను. రౌటర్ అనేది మనకి ఇలా లుక్ అవుతుంది. ఇలా పోర్ట్స్ ఉంటాయి. వీటికి వ్యాన్ పోర్ట్స్ కనెక్ట్ చేసుకుంటాము. అదే స్విచ్లో అయితే 24 ports, 18 ports, 48 ports ఇలా ఉంటుంది. దీనికి ఫ్యాబ్రిక్ పోర్ట్స్ ఉంటాయి. ఇక్కడ RJ45 SFPs పెట్టుకొని ఇది యూజ్ చేస్తాము. ఇలా లుక్ అవుతాయి ఈ రౌటర్స్ అయినా స్విచ్చెస్ అయినా. కానీ మనకి యాక్చువల్గా నెట్వర్క్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే ఫస్ట్ ఐఎస్పినిచ్చి మనకి ఒక ఐఎస్పి అనేది ఒక మోడెమ్ ఇస్తారు. ఆ మోడెమ్ నుంచి మనం రౌటర్, ప్రతి ఆఫీసులో ఒక రౌటర్ ఉంటుంది, దానికి కనెక్టివిటీ ఇస్తారు. అక్కడి నుంచి మనం స్విచ్చెస్కి కనెక్ట్ చేసుకుంటాం. ఆ స్విచ్చెస్ నుంచి యాక్సెస్ పాయింట్స్కి కనెక్ట్ చేసుకుంటాం. ఆ యాక్సెస్ పాయింట్స్ నుంచి మనం ల్యాప్టాప్ డైరెక్ట్గా కనెక్ట్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ చూడండి ల్యాప్టాప్స్ డైరెక్ట్గా కనెక్ట్ చేసుకోవచ్చు, లేదా డెస్క్టాప్స్ కనెక్ట్ చేసుకోవచ్చు. ఈ యాక్సెస్ పాయింట్ నుంచి రిలీజ్ అయ్యే వైఫై నుంచి మన ల్యాప్టాప్స్, సెల్ ఫోన్స్ అన్నీ కనెక్ట్ చేసుకోవచ్చు. ఈ రోజుకి ఇంతవరకు నేర్చుకున్నాం. రేపు మనము OSI layers గురించి నేర్చుకుందాం.